అనంత అనంత దేవేశ అనంత ఫలదాయక అనంత దుఃఖనాశాయ అనంతాయ నమో నమః. శ్రీ మహావిష్ణువు దశావతారాలతో పాటు పలు రూపాలు ధరించాడు. కాలాత్మకుడిగా, ఆది మధ్యాంత రహితుడిగా ఆ శ్రీహరి అనంతుడయ్యాడు. అనంత నారాయణుడిగా నాభిలో పద్మం ధరించిన ఆయన అనంత పద్మనాభుడిగా వర్ధిల్లుతున్నాడు. బ్రహ్మ సృజించిన సమస్త జగత్తుకు ఆధారకారకుడు పద్మనాభుడే అని చెప్తారు. మహాభారతంలోని శాంతి పర్వం ఆ స్వామి వైభవాన్ని వర్ణించింది. అనంతుడంటే నేనే. పగలు, రాత్రి, దిన, వార, పక్ష, మాస, ఋతు సంవత్సరాలన్నీ నేనే. విరాట్ శక్తిని, కాలపురుషుణ్ణి నేనే అని శ్రీకృష్ణుడు తన సమగ్ర మూర్తిమత్వాన్ని ధర్మరాజుకు విశదపరిచాడంటారు. లోకాల్ని సంరక్షించేది, సంలీనం చేసేది కాలనియమ ప్రవర్తకుడైన అనంతుడేనని బ్రహ్మ వర్ణించాడంటున్నాయి పురాణాలు. సృష్టి ఆవిర్భావానికి, వృద్ధికి ముఖ్య భూమిక అనంతుడేనని భవిష్య పురాణం చెప్తుంది. అనంతుణ్ణి వ్రత విధాన నేపథ్యంగా ఆరాధించేదే అనంత పద్మనాభస్వామి వ్రతం. దీన్ని భాద్రపద శుద్ధ చతుర్దశి నాడు ఆచరిస్తారు. సర్వశుభదాయకమైన వ్రతాన్ని ఉపదేశించాలని శ్రీకృష్ణుణ్ణి కోరాడు ధర్మరాజు. ఆయన అనంత ఫలాన్ని అందజేసే అనంత చతుర్దశి వ్రత విధానాన్ని వివరించాడట. భవిష్య పురాణం ఉత్తర పర్వంలో ఈ వ్రతాచరణ రీతి కనిపిస్తుంది. అగస్త్య మహర్షి పరివ్యాప్తి కల్పించాడంటారు. దక్షిణాపదంలో ఆయన తొలిసారిగా అనంత వ్రతం నిర్వహించిన ప్రదేశం తిరువనంతపురం. పూర్వనామం శ్రీ అనంత వ్రతపురం. ఈ క్షేత్రంలో శేషతల్పసాయిగా అనంత పద్మనాభుడు వెలుగొందుతున్నాడు. యోగనిద్ర ముద్రాంకితుడైన అనంత పద్మనాభస్వామి పద్నాలుగు లోకాలకు అధిపతి. ఏడేసి ఊర్ధ్వ అధో లోకాలు ఆయన ఆధీనంలో ఉంటాయంటారు. అందుకే అనంత వ్రతంలో పద్నాలుగు సంఖ్యకు ప్రాధాన్యముంది. వ్రత విధానంలో ప్రతిసర బంధనం అంటే తోరధారణ ప్రధానమైంది. కుంకుమతో అలంకరించిన పద్నాలుగు పోగుల దారంతో తోరాన్ని తయారు చేస్తారు. శ్రీకృష్ణ అష్టోత్తర పఠనంతో తోరపూజ నిర్వర్తిస్తారు. ఓం శ్రీ కృష్ణాయ నమః అనే ప్రథమ గ్రంథితో ప్రారంభించి ఓం శ్రీ అనంతనాభాయ నమః అనే పద్నాలుగో గ్రంథితో పూజ పూర్తి చేస్తారు. పద్నాలుగు ముడుల సమాహారంగా ఈ కంకణం ఉంటుంది. స్వామిని పద్నాలుగు రకాల పూజా ద్రవ్యాలతో పూజిస్తారు. ప్రతి పద్నాలుగు సంవత్సరాలకు ఈ వ్రత ఉద్యాపన నిర్వహించాలి. ఏటా కొత్త తోరాన్ని ధరించి పాతదాన్ని తొలగించాలి. అనంత పద్మనాభ కంఠానికి నాభికి మధ్య ప్రదేశంలో హృదయ పద్మం ఉంటుంది. యోగపరంగా అది సహస్రార కమలం. పద్మనాభుడి నెలవు అదే, బ్రహ్మానంద కొలువు అదే.
మనోస్థితి కారకత్వాన్ని హృదయం నిర్దేశిస్తుంది. ధ్యాన స్థితిలో ఉన్నప్పుడే దైవాన్ని హృదయస్థానంలో నెలకొల్పుకోవాలని కైవల్యోపనిషత్తు చెబుతుంది. సూర్యకిరణ ప్రసారం జరిగిన వెంటనే పద్మం వికసిస్తుంది. పద్మనాభుడి జ్ఞానశక్తి ప్రసరించగానే భక్తుడి బుద్ధి ఉద్దీపన చెందుతుందని పురాణ గాథలు చెబుతున్నాయి. భక్తుల హృదయ సీమల్లో అనంతుడిగా నివాసముంటానని నారాయణుడు సందేశమిచ్చాడంటోంది విష్ణు పురాణం. అనంత చతుర్దశి నాడు యమునా నదిని ఆరాధిస్తారు. పూర్ణిమతో కూడిన చతుర్దశి నాడు ఈ వ్రతం ఆచరించడం ఉత్తమమని నిర్ణయామృతం పేర్కొంది. యమునా వ్రతంగా, పాలి చతుర్దశి వ్రతంగా, కదళి వ్రతంగా, కాలదీవన వ్రతంగా పాటించే సాంప్రదాయము కనిపిస్తుంది. కాలస్వరూపుడైన అనంతుడి అనుగ్రహం పరిపూర్ణంగా సిద్ధించాలంటే ధర్మ ప్రవర్తన, సత్యనిష్ట, సదాచార పరాయణత్వాలే మూలమని అనంత పద్మనాభ వ్రతం సందేశమిస్తుంది.